Hi friends, welcome to Banvika Telugu vlogs. నేను మీ లావణ్య. ఈ వ్లాగ్ వచ్చేసి 7 శనివారాల వ్రతంలో 5వ వారం అనమాట. 4 వారాలు అయితే కంప్లీట్ చేశాను. తర్వాత మధ్యలో ఒక 1 వీక్ అయితే బ్రేక్ వచ్చిందనమాట. తర్వాత 5వ వారము. ఈ శనివార వ్రతం తెలిసిందే కదా, పిండి ప్రమిదలతో దీపాలు, అలాగే నువ్వుల లడ్లు, అలాగే నల్లవి గ్రేప్స్ అనమాట. ఇవి అయితే కంపల్సరీ అయితే పెట్టుకోవాలన్నమాట. 7 అంకెలో ఉండేటట్టు చూసుకుంటే ఇంకా మంచిది. పిండి ప్రమిదలు కంపల్సరీ ప్రతి వారం పెట్టాలంటే పెట్టాలండి, అప్పుడే మనకి మంచి ఫలితం అయితే దక్కుతుందనమాట. ఈ కలియుగంలో వెంకటేశ్వర స్వామికి పిండితో వెలిగించిన దీపాలంటే చాలా ఇష్టం అనమాట. ఈ పిండి దీపాలు ఎలా కలిపి చేసుకోవాలో ఆల్రెడీ ఒక వీడియోలో అయితే చూపించాను కదా, అలా చేసుకోవటమే. ఎవరైనా తెలియకపోతే కనుక కామెంట్ చేయండి ఎలా చేయాలి ఏంటనేది, మళ్ళీ ఇంకొకసారి వీడియో అయితే తీస్తానన్నమాట. ఇంకా అన్నిటికీ ఇట్లాగా గంధము కుంకుమలతో అలంకరించుకోవాలి. పూజకు ముందే మనము ఇవన్నీ రెడీగా పెట్టుకున్నామంటే మనకి చేసేటప్పుడు హడావుడి లేకుండా ఉంటుంది, అన్నీ చేతికి దగ్గరలో ఉంటాయన్నమాట. ఇంకా ఇలాగ పూజకి పీఠం అయితే పెట్టుకొని దాని మీద ఎల్లో కలర్ క్లాత్ అయితే వేసుకున్న తర్వాత మన ఇంట్లో ఏదైతే వెంకటేశ్వర స్వామి ఫోటో ఉందో అది, తర్వాత మనం ముందుగా ముడుపు అయితే కట్టుకుంటాం కదా స్వామివారికి, ఆ ముడుపు పెట్టుకొని తర్వాత పసుపుతో వినాయకుడిని చేసుకొని అది పెట్టుకున్న తర్వాత ఇంకా మనం ఇలాగా పిండి దీపాలను పెట్టుకొని దీపాలు అయితే వెలిగించుకోవాలన్నమాట. మనం ఏ పూజ చేసినా కానీ ఏ ఫంక్షన్స్ చేసినా కానీ ముందు దీపోత్సవం అయితే చేస్తాము కదా, అలాగే పూజ చేసేటప్పుడు కూడా ముందుగా మనం ఇట్లాగా అన్ని పిండి ప్రమిదలు అన్నీ పెట్టుకొని దీపం. చాలామందికి డౌట్ రావచ్చు, పూజ ఒకవేళ 7 వారాలు కంటిన్యూగా చేయాలని. ఒక 2-3 వారాలు చేసిన తర్వాత మధ్యలో బ్రేక్ వస్తే మళ్ళీ తర్వాత అయినా చేసుకోవచ్చు, స్టాప్ చేయొద్దు. ఆ తర్వాత మీకు అన్నీ సరిపడినప్పుడు టైం కుదిరినప్పుడు చేసుకోండి. ఒక్కొక్కసారి మధ్యలో మనకి అనుకోని విధంగా బ్రేక్స్ అయితే వస్తాయి, మనం ఊహించిన విధంగా. అలాంటప్పుడు 5th వారం చేసిన తర్వాత ఇంకొక 2 వారాలు చేస్తే అయిపోతుంది కదా అనుకున్నాను. కానీ మళ్ళీ 6th 7th చేయడానికి మధ్యలో అయితే కొన్ని అడ్డంకులు వచ్చేటట్టు ఉన్నాయి. అందుకని చెప్పేసి నేను కొంచెం గ్యాప్ ఇచ్చి తర్వాత చేసుకుంటున్నాను. ఈ వెంకటేశ్వర స్వామి వ్రతం చేసేటప్పుడు ప్రతిసారి ఈ వ్రత కథ బుక్ చదువుకోవాలా లేకపోతే ఒక వారం చదువుకుంటే సరిపోతుందని చాలామందికి డౌట్ ఉండి ఉండొచ్చు. ప్రతి వారము చదువుకోవాలండి. రాని వాళ్ళు గోవిందా గోవిందా అని 108 సార్లు అనుకుంటే సరిపోతుంది. అంటే అందరూ చదవలేరు కదా, విలేజెస్లో ఉన్న వాళ్ళు, చదువు రాని వాళ్ళు, వాళ్ళకి ఎలా అనుకుంటే వాళ్ళు ఇంకా గోవిందా గోవిందా అనుకోవచ్చు. లేకపోతే ఇప్పుడు టీవీలో మార్నింగ్ వస్తూ ఉంటాయి కదా వెంకటేశ్వర స్వామి సుప్రభాతం, అవన్నీ కూడా పెట్టుకొని వినొచ్చు. నేనైతే టీవీలో వెంకటేశ్వర స్వామి సాంగ్స్ పెట్టుకొని ఇలా బుక్ చదువుకుంటూ అయితే పూజ చేస్తానన్నమాట. మార్నింగ్ మార్నింగ్ ఇంట్లో ఆ పాజిటివ్ వైబ్స్ అనేవి వస్తూ ఉంటాయి కదా ఇలా స్వామివారి పాటలు వింటూ ఉంటే.
డైలీ మార్నింగ్ లేవగానే టీవీలో అయితే భక్తి పాటలు అయితే కొంతసేపు అయితే ప్లే చేస్తామన్నమాట. ఎందుకంటే ఇల్లంతా పాజిటివ్ వైబ్స్ అనేవి వస్తాయి కదా మార్నింగ్ మార్నింగ్ అట్లాగా చూస్తుంటే. కొంతమంది ఏంటంటే మార్నింగ్ లేవగానే న్యూస్ అట్లా పెట్టుకొని చూస్తూ ఉంటారు. అందులో కొన్ని సిచ్యువేషన్స్ మనసుకి కష్టంగా అనిపిస్తాయి కదా, ఇంకా డే మొత్తం ఇంకా మనసు అలానే ఉండిపోతుంది అనమాట. ఇలా మనం ఏదన్నా దేవుడి సాంగ్స్ వింటూ కనుక డే ప్రారంభిస్తే కనుక మనకి ఈవినింగ్ వరకు కూడా అదే పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. యాక్చువల్గా ఈ వ్లాగ్ కూడా చాలా మొన్న ఎప్పుడో పెట్టాల్సింది, కాకపోతే కొన్ని పనుల వల్ల బిజీ వల్ల పెట్టడం లేట్ అయింది. ఐదవ వారం అయితే సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ చేసుకున్నాను నేను. ఇలా పిండి ప్రమిదలు అన్నీ చేసుకొని, అలాగే మార్నింగ్ అంటే నాకు తులసి మాల అనేది మార్నింగ్ దొరకలేదంటే ముందు రోజు తెచ్చి పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఎర్లీ మార్నింగ్ 4కి స్టార్ట్ చేసుకుంటాం కాబట్టి ఇంకా ముందు రోజు బిజీగా ఉండటం వల్ల ఇంకా బయటికి వెళ్ళలేదు. దగ్గరలో ఉన్న చోట ఇంకా పూలు అవన్నీ తెచ్చుకున్నాను. ఈవినింగ్ తెచ్చుకోవచ్చు తులసి మాల అని తెచ్చుకోలేదన్నమాట. ఇంకా ప్రతిసారి కూడా నాకు మార్నింగ్ తులసి మాల అనేది కొంచెం కష్టం అవుతుంది దొరకటం, అందుకని చెప్పేసి ఈవినింగ్ అయితే కంపల్సరీ తెచ్చుకుంటున్నాను. మనం స్వామివారికి ఒక చిన్న తులసి దళం సమర్పించినా చాలన్నమాట. మీకు ఇంట్లో కనుక పూజ చేసే తులసి చెట్టు కాకుండా ఇంకొక చెట్టు ఉంటే కనుక 2-3 తులసి దళాలైనా పెట్టుకోవచ్చు. మాలే సమర్పించాలని లేదు, 4-5 తులసి దళాలు పెట్టుకున్నా చాలు. కాకపోతే మనం పూజ చేసే తులసి చెట్టు నుంచి అయితే ఆకులు అయితే తుంచకూడదు. సపరేట్గా వేరే చెట్టు ఉంటే కనుక అవి పెట్టుకోవచ్చు. ఈ 7 శనివారాల వ్రతం చేసుకోవడానికి కొంచెం టైం అయితే పడుతుందండి. ఎందుకంటే సాటర్డే పూజ చేసుకుంటాం కదా, ఫ్రైడే ఈవినింగ్ పూజకు సంబంధించినవన్నీ తెచ్చుకోవాలి, సాటర్డే మార్నింగ్ ఎర్లీగా లేవాలి, పూజ చేసుకోవాలి, మళ్ళీ సాటర్డే ఈవినింగ్ పూజ చేసుకోవాలి, మళ్ళీ సండే మార్నింగ్ కూడా చేసుకోవాలి. దీనికి కొంచెం ప్రాసెస్ అయితే ఎక్కువగానే ఉంటుంది. సాటర్డే ఈవినింగ్ మళ్ళీ మార్నింగ్ పెట్టిన దీపాలు అవన్నీ తీసేసి మళ్ళీ ఫ్రెష్గా మనం దీపాలు అయితే పెట్టుకోవాలన్నమాట. సాయంత్రం చదువుకునేవి కూడా ఉంటాయి కదా, అవి చదువుకొని పూజ అయితే పూర్తి చేసుకోవచ్చు. అలాగే సండే మార్నింగ్ లేచిన తర్వాత మళ్ళీ స్వామివారికి పూజ అయితే చేయాలి. కొంతమంది అయితే ఇంకా సాటర్డే చేస్తాం కదా, సండే అవసరం లేదేమో అనుకుంటారు. సండే మనం స్వామివారికి ధూపదీపాలతోటి స్వామివారిని నిద్రలేపాలన్నమాట. తర్వాత మనం పెట్టుకున్న పూజా పీఠం అవన్నీ సర్దుకొని తర్వాత స్వామివారిని యథాస్థానంలో ఉంచి మళ్ళీ దీపం వెలిగించుకొని నైవేద్యం సమర్పించుకోవాలి. ఈ వీడియోలో నెక్స్ట్ డే మార్నింగ్ పూజ కూడా యాడ్ చేశాను, చూడండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి.